హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూడండి, తక్కువ బడ్జెట్లో ఈ మంత్ సరుకులు అనమాట. చాలా రో అంటే ఈ మంత్ ఫస్ట్ వీక్లోనే తీసుకున్నాము. నేను ఈ వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అవుతుంది, అందుకే ఆల్మోస్ట్ మ్యాక్సిమం కొంచెం కొంచెం అయిపోయి ఇవన్నీ నెల సరుకులండి మావి. స్టార్టింగ్ ఇది చూపిస్తున్నాను, మ్యాగీ అండి. ఇది ఆల్మోస్ట్ ఫినిషింగ్కి వచ్చేసింది అనమాట, ఫైనల్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు వీడియో తీస్తున్నాను కదా, ఈ ఐటెం అయితే ఇంతే ఉంది. పెద్ద ప్యాకెట్ ఉంటుంది కదండి, వన్ ఫార్టీ రూపీస్ది, అది తీసుకున్నాము ఒకటి. నెక్స్ట్ ఏమో మురి మిక్సర్ అండి, ఇది థర్టీ రూపీసే. ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు వచ్చాక స్నాక్స్ ఏవైనా చేయమంటారు కదా, ఇదైతే మనకి తక్కువ బడ్జెట్లో వాళ్ళకి స్నాక్స్ అయితే ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు అని చెప్పి ఇది థర్టీ రూపీస్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నామండి. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, ఇవి మనకి స్టేషనరీలో దొరుకుతాయి క్లిప్స్. ఇవేంటంటే మనకి ఏవైనా మనం యూజ్ చేసిన తర్వాత ఇలా పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. అదే ఎయిర్ అది లీక్ అవ్వకుండా బాగుంటుందన్నమాట. ట్రై చేయండి మీరు కూడా. మనకి బుక్స్ స్టేషనరీ ఉంది కదండి, అక్కడైతే దొరుకుతాయి అన్నమాట ఈ క్లిప్స్. నెక్స్ట్ ఇవి పచ్చిశనగలండి, పచ్చిశనగలు అలాగే పల్లీలండి, పల్లీల ప్యాకెట్ అనమాట. అలాగే పెసలు అనమాట. ఇవి ఎందుకు అంటే ఇవి రోజు రాత్రిపూట మా వారు నానపెట్టి, మా వారికి నానపెడతానండి. నానపెట్టి మార్నింగ్ ఆయన అంటే స్ప్రౌట్స్లా చేస్తానన్నమాట. టూ డేస్కి ఒకసారి స్ప్రౌట్స్లా చేస్తాను. ఆయన అదే బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటూ ఉంటారనమాట ఎక్కువ టైము. అలాగే సోప్స్ అండి, టైడ్ సోప్స్ ఫైవ్ తీసుకొచ్చాము. త్రీ ఆల్రెడీ నేను పెట్టేశాను అనమాట. ఇంకా ఇంకా టూ ఉంటే మీకు చూపిస్తున్నాను. ఇంక ఇవిగోండి విమ్ విజిల్ సోప్స్. అలాగే రెండు మైసూర్ శాండల్ అయితే వన్ ఓపెన్ చేసేసాము ఆల్రెడీ, ఇంకోటి ఉంది అది మీకు చూపిస్తున్నాను. అలాగే క్లినిక్ ప్లస్ అండి, మా వారి షాంపూలు అండ్ అలాగే మా అబ్బాయి షాంపూలు అవి. హెడ్ అండ్ షోల్డర్ అండి, హెడ్ అండ్ షోల్డర్ సారీ, ఇవి నా షాంపూలు అనమాట. ఇదిగోండి అభిగాడి స్నాక్స్ బిస్కెట్స్ ప్యాకెట్ అండి, అయిపోయి ఆల్మోస్ట్ మళ్ళీ మధ్యలో మనం తీసుకోవాలి. అలాగే నెలకు సరిపడా కే వన్ కేజీ సర్ఫ్ ప్యాకెట్ అండి. అలా అలాగే ఆయిల్ can అండి, ఇదైతే నాకు ఫోర్ మంత్స్ అలాగే four and half maximum five months అయితే వస్తుందండి. ఫైవ్ లీటర్స్ can అనమాట. ఓకే, అలాగే ఒక ధనియాల పొడి అండి, ధనియాల పొడి ప్యాకెట్ అండ్ జీలకర్ర పొడి ప్యాకెట్ కూడా తెచ్చాము. అదైతే నేను ఓపెన్ చేసి పెట్టేశాను పోపుల డబ్బాలో. ఓకే, అండ్ రాక్ సాల్ట్ అండి, ఇది మ్యాక్సిమం నేనైతే సాల్ట్ కన్నా కొంచెం రాక్ సాల్ట్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను, ఇది హెల్త్కి కూడా మంచిది అని చెప్పి.
అలాగే ఇది ఉప్మా నూకండి. నన్ను అడిగితే నా ఫ్యామిలీ అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఈ ఉప్మా రవ్వకి ఎందుకో తెలియని ఒక అనుబంధం అయితే ఉంటుందండి. మీరేమంటారో కామెంట్లో చెప్పండి. నాకైతే తెలియదు. మా అమ్మ కూడా మాకు ఉప్మా రవ్వతోనే చాలా మట్టుకు టిఫిన్ చేసి పెట్టేది. నేను కూడా ఇప్పుడు నా ఫ్యామిలీకి అయితే నేను కూడా ఉప్మా రవ్వతోనే మ్యాక్సిమం టిఫిన్ చేసి పెడతా ఉంటాను. ఎందుకో తెలియదు, ఇది ఒక అటాచ్మెంట్ మనకి. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే ఇది ఒక అటాచ్మెంట్ అండి. మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఆ బడ్జెట్తో పోల్చుకుంటే ఈ బడ్జెట్ అయితే తక్కువే కదండి. ఈ కోటాలో మనకి కొంచెం తక్కువకే వస్తాయి కదండి. అంటే ఒక టెన్ రూపీస్ తగ్గినా తగ్గినట్టే. అందుకే ఇది పంచదార ప్యాకెట్లు అండి, ఒక రెండు నేను కోటాలో తీసుకున్నాను అనమాట. అలాగే రాగి పిండి అండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. దయచేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you friends.